సిద్దిపేట జిల్లా లాల్ కమాన్ వద్ద 5 రోజుల క్రితం జ్యువెలరీ షాపులో జరిగిన దొంగతనాన్ని పోలీసులు ఛేదించి నిందితుడిని పట్టుకున్నారు. నయీం మియా జ్యువెలరీ షాప్లో బంగారం కొంటానని వచ్చి చైన్లను దొంగతనం చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. షాపు యజమానులు ప్రతి షాపులోనూ చుట్టుపక్కల ఆవరణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఏసీపీ మధు సూచించారు. బంగారం, ఇతర విలువైన దుకాణాలకు వచ్చి ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే డయల్ 100కు ఫోన్ చేసి తెలపాలని సూచించారు.
ఈ దొంగ ఈరోజు హైదరాబాద్కు ఈ చోరీ సొత్తుతోని తన మిత్రుడు విశాఖ దగ్గర తీసుకున్న డియో స్కూటీ మీద వెళ్తుండగా రంగిల దావా దగ్గర చౌరస్తాలో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుంచి 8 తులాల బంగారము, 5 చైన్లు రికవర్ చేయడం జరిగింది. నేరస్తుని వివరాలు వచ్చేసేసి వేంపద షణ్ముఖరెడ్డి, ఇతను విశాఖపట్నం చెందిన వ్యక్తి, ఇతను ఎంఎస్సి స్టూడెంట్.